లోకరక్షణ జన్మదినాన్ని మిగతా దేశాల ప్రజల కంటే, మిగతా జాతుల కంటే, వీరందరికంటే మిన్నగా, గొప్పగా, ఘనంగా మనమే, మన భారతీయ క్రైస్తవ్యులే జరుపుకోవాలి అనుకోవడానికి గల కారణాలేంటి? ఎందుకు జరుపుకోవాలి అసలు? బైబిల్కి మరియు భారతీయులకి, ఇండియన్స్కి ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఏంటి? చారిత్రక కోణంలో పరిశీలించినట్లయితే తప్పకుండా కూడా మిగతా ప్రజలందరికంటే గొప్పగా భారతీయ క్రైస్తవుడిగా తృప్తిపడి, గర్వపడి, ఆనందపడి జరుపుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేది మనకి క్లియర్ కట్గా అర్థమవుతూ ఉన్నది. సరే, చరిత్రలోకి కనుక మనం వెళ్ళినట్లయితే, గత చరిత్రని, మన భారతదేశ చరిత్రని కూడా పరిశీలించినట్లయితే మనకి ఈ విషయాలన్నీ, ఈ దృగ్విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంటాయి. మరి ముఖ్యంగా ఈరోజు కొంతమంది మతవాదులు, మత పిచ్చి పట్టిన వాళ్ళు, వాళ్ళకి సంబంధించినటువంటి ఏవో దెబ్బతింటాయి అనేటువంటి ఉద్దేశంతో, అదే అంటే ఆ పాతకాలంలో ఉన్నటువంటి ఆ యొక్క మూఢనమ్మకాలని, ఆ యొక్క ఒక బంధనంలో నుంచి బయటికి వచ్చి అనేక మంది క్రైస్తవ్యాన్ని ఆచరిస్తూ ఉన్నటువంటి సందర్భాలలో విద్యా జ్ఞానం లేకుండా కొంతమంది మతపిచ్చి వాళ్ళు కనీస అవగాహన కూడా లేకుండా కొన్ని రకాలైన విమర్శలు చేస్తూ ఉంటారు. ఏంటి అని అంటే, అది పోర్చుగీస్ వారు ఇండియాకి వచ్చినప్పుడు లేదా బ్రిటిష్ వాళ్ళు ఇండియాని కాంకర్ చేసినప్పుడు, ఆక్రమించుకున్నప్పుడు, బ్రిటిష్ ఇండియాగా రెండు వందల సంవత్సరాలు పరిపాలించినప్పుడు నుండి మాత్రమే క్రైస్తవ్యం భారతదేశంలోకి వచ్చిందనో, లేకపోతే ఆ ఇక్కడ ఉన్నటువంటి పేదలు, నిమ్న కులాలు, అట్టడుగు వర్గాల వారికి బ్రిటిష్ వాళ్ళు లేకపోతే మరొకళ్ళు నాడు పోర్చుగీస్ వారు కానీ ఫ్రెంచ్ వారు కానీ వాళ్ళని చేరదీసి ఒక మతాన్ని వ్యాప్తి చేసిందనే కానీ, ఒక దాన్ని ఏమంటారు, ఒక వితండవాదం లేదా ఒక పిచ్చి వాదన చేస్తూ ఉంటారు. లేదండి, అంతకు ముందు నుండే క్రీస్తుని అనుసరించేటువంటి కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. అంతకు ముందు నుండే బైబిల్లో జరిగినటువంటి గొప్ప కార్యాలకు, బైబిల్లో జరిగినటువంటి ఒక అమోఘమైనటువంటి విషయాలకు ఈ దేశంతో సంబంధం ఉంది, ఈ దేశం వ్యక్తులతో కూడా సంబంధం ఉంది. మొదటిగా మోడర్న్ ఏజ్లో లేదా మోడర్న్ ఏజ్ కంటే కాస్త ముందుగా భారతదేశ చరిత్రను పరిశీలించినట్లయితే క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరంలో క్రీస్తు ప్రధాన క్రీస్తు ప్రభు యొక్క ప్రధాన శిష్యులలో ఒకడైన తోమా గారు భారతదేశానికి రావడం జరిగింది. ఎప్పుడు? క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరంలో భారతదేశానికి వచ్చి, అది అందరికీ తెలుసు అన్నమాట. భారతదేశంలోకి వచ్చి అనేక రకమైనటువంటి సువార్త కార్యక్రమాలు చేయడం జరిగింది. అప్పటి నుండి కూడా మన దేశంలో సువార్త స్వరం అనేది వినిపిస్తూనే ఉంది. ఎప్పుడు? క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరం నాటి ఎవరో కాదు, మహోన్నతుడైనటువంటి దేవుని ప్రియ శిష్యుడు డౌటింగ్ థామస్ అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆ థామస్ గా ఆ తోమా గారే ఇండియాకి రావడం జరిగింది. మన సువార్త ప్రకటిస్తున్నటువంటి సమయంలో మనం ముందుగానే చెప్పుకున్నాం, ఎవరు బీదలు లేకపోతే లేని వాళ్ళకి వాళ్ళ నిత్యావసరాలు ఇచ్చేసి వాళ్ళని ఆకర్షించుకొని మత మార్పిడి చేశారు అనే ఒక వితండవాదాన్ని, ఒక పిచ్చివాదాన్ని తెస్తూ ఉంటారు. కాదండి, మొట్టమొదటిసారిగా క్రీస్తు ప్రభు శిష్యులు శిష్యుడైనటువంటి తోమా గారు ఇండియాకి వచ్చి సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు తనను అనుసరించింది ఎవరో కాదు, ధనికంగా ధనవంతులైనటువంటి నాలుగు బ్రాహ్మణ కుటుంబాలు కేరళ ప్రాంతంలో ధనికులైనటువంటి తమ మత ఆచారాలను నెరిపేటువంటి వ్యక్తులు నాలుగు ధనిక బ్రాహ్మణ కుటుంబాలు లేదా పూజారి వర్గాలు. వార్త ప్రకటన ఏ విధంగా ఇండియాకు వచ్చిందనే వాళ్ళకి ఒక టెన్ పర్సెంట్ వరకు, ఇక్కడ వరకు ఒక టెన్ పర్సెంట్కి తెలిసి ఉండొచ్చు. ఇంకా మిగతా ఏ దేశానికి లేనటువంటి గుర్తింపు కానీ, లేకపోతే మిగతా ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే లేనటువంటి ఒక అద్భుతమైన గుర్తింపు అయితే ఉంది. క్రీస్తు పూర్వం వెయ్యి పన్నెండు వందలు ఎనిమిది వందలు ఈ కాలం మధ్యలో చూసుకున్నట్లయితే సొలొమోను మహారాజు దేవాలయ నిర్మాణానికి సంబంధించి, ఆ దేవాలయ అపురూప నిర్మాణాలకు సంబంధించినటువంటి ఒక ట్రేడ్ ఏదైతే ఉందో సొలొమోన్ మహారాజు కాలంలో ఆ ట్రేడ్కి సంబంధించినటువంటి ఇంటర్లింక్స్, సంబంధ బాంధవ్యాలు ఇదే మలబారు ప్రాంతం నుంచి ఉన్నాయి. దీనికి వాస్తవ ఆధారాలు ఏంటి అని కనుక ప్రశ్నించినట్లయితే మనం ఆ ఆధారాలను కూడా చూసుకుందాం. క్రీస్తు పూర్వం వెయ్యి నాటికి సొలొమోనుకి సంబంధించినటువంటి వర్తకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ దేశానికి వచ్చినట్లుగా క్లియర్ కట్గా ప్రాచీన ద్రావిడ వాంగ్మయం వెరియాక్టిన్ పార్ట్ టూ అనేటువంటి లేఖనాల్లో, ద్రావిడ లేఖనాల్లో మనకి లభ్యమవుతూ ఉంటాయన్నమాట. అంటే ఒక వాణిజ్య సంబంధాలు నాటి నుండి కూడా నేటి వరకు కూడా భారతదేశానికి మరియు బైబుల్కి ఒక అవినాభావ ఆధ్యాత్మిక సంబంధం ఉంది అని మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. మక్కాబేలు గ్రంథంలో యాంటియోకస్ రాజు ఎవరైతే ఉన్నారో ఆ రాజుకు సంబంధించినటువంటి యుద్ధాలకు సంబంధించినటువంటి ఏనుగుల సప్లై అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఆ ఏనుగులు ఎక్కడి నుంచి తెచ్చారు లేకపోతే ఏంటి అనేది ఇండియా నుంచే వస్తుంది అన్నమాట. సో ఇవన్నీ కూడా ఏ బ్రిటిషోడు వచ్చాడు, లేకపోతే మరొకడు వచ్చాడు, లేకపోతే ఇంకొకడు వచ్చి ఆ మత వ్యా ఆకర్షించి లేకపోతే అవసరాలు తీర్చి మత వ్యాప్తి చేశాడు అనేది పచ్చి అబద్ధం. ప్రతి ఒక్క క్రైస్తవుడు గుర్తుపెట్టుకోవాలి. మరి ముఖ్యంగా ఈరోజు మనం మిగిలిన దేశాల కంటే, మిగిలిన దేశాల ప్రజల కంటే గొప్పగా ఘనంగా Christmas ని, క్రీస్తు యొక్క పుట్టుక పర్వదినాన్ని జరుపుకోవాల్సిన బాధ్యత ఎందుకుంది అనంటే, క్రీస్తు ప్రభు ప్రేమించిన ఈ శిష్యులందరూ కూడా ప్రతి దేశానికి వెళ్ళలేదండి. ఈరోజు ఐక్యరాజ్య సమితి గుర్తించిన దేశాలు నూట తొంభై ఆరు అయితే, గుర్తించిన దేశాల వరకు దీవులు ఇవన్నీ లెక్క చూసుకుంటే దాదాపుగా రెండు వందల ఇరవై నాలుగు వరకు ఉన్నాయి. ఈ రెండు వందల ఇరవై నాలుగు దేశాలకి కూడా ఈ పన్నెండు మంది శిష్యులు వెళ్ళలేదు కదా. కానీ యేసు ప్రభు యొక్క శిష్యుడు మన దేశానికి వచ్చి మన దేశంలో ఉన్నటువంటి అనారోగ్య పీడితులు, దుష్ట శక్తులు ఆవరించి ఉన్నటువంటి ఒక దెయ్యాలను వెళ్ళగొట్టడం, క్రీస్తు పేరిట అద్భుతాలు చేయడం, క్రీస్తు పేరిట సమానత్వాన్ని సూచించడం, మిగిలినవన్నీ మతకు సంబంధించినటువంటి యజ్ఞయాగాదులు లేకపోతే మరొక రకమైనటువంటి క్రతువులు ఇవన్నీ కూడా నిరర్ధారకమైనవి. సమానత్వమే క్రీస్తు ప్రేమ యొక్క ధ్యేయం. క్రీస్తు మార్గంలో మొదటి మెట్టే సమానత్వం అని సూచించి చివరికి ఏ దేశం వినలేదు కదా. అర్థం మనం బాగా లోతుగా అర్థం చేసుకుంటే తెలుస్తుంది. కొన్ని కొన్ని దేశాల ప్రజలు ఆ తర్వాతి కాలంలో క్రైస్తవ్యాన్ని ఆచరించడం జరిగింది. బట్ ఎర్లీగా త్వరగా క్రీస్తు ప్రభువుని, క్రీస్తు ప్రభువుతో నడయాడి, క్రీస్తు ప్రభువుతో భుజించి, క్రీస్తు ప్రభువుతో ఒక ట్రావెలింగ్ చేసి ఆ వ్యక్తే మన దగ్గరకు వచ్చి, మన ప్రాంతానికి వచ్చి ఒక అద్భుతమైనటువంటి సువార్తని, సమానత్వంతో ఏకీభవాన్ని మన మధ్య ఉంచాడు. ఎందుకు ఇవన్నీ లైమ్ లైట్లోకి రాలేదు? ఎందుకు ఇవన్నీ జరగలేదు అనేది మనం కాస్త గమనించుకున్నట్లయితే, బ్రిటిషర్స్ ఈ ఈ బ్రిటిషర్స్ రాకముందు, పోర్చుగీసు వారు రాకముందు అంతా కూడా ఈ రాచరిక పరిపాలన ఉండటం, రాచరిక పరిపాలన అంతా కూడా ఒక ఏకీకృత పాలన అవ్వడం, మనుషులకు స్వేచ్ఛ అనేది చాలా తక్కువగా ఉండడం, నాటికే మనుషుల్ని కులాలుగా వర్గ విభజన చేసి ఉండడం వల్ల ఈ అంత ఫేక్ సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు, యుద్ధాలు, సంపద, యుద్ధాలు, సంపద అనే దాని మీదే దృష్టి కేంద్రీకరించడం. పైగా ఇండియా ఎప్పుడూ కూడా ఏకీకృతమైన దేశంగా స్వాతంత్రానికి పూర్వం లేదు. అనేక భాగాలుగా ఒక్కొక్క రాజుల చేతుల్లో ఒక్కొక్క విధంగా ఉండడం, స్థానిక పరిపాలన ఎక్కువగా ఉండడం వల్ల ఈ ఆధ్యాత్మిక భావాలు అనేవి రాలేకపోయాయి అని చెప్పుకోవచ్చు. అంటే ఈ రోజుల్లో ఒక దైవ సేవకుడు వస్తేనో ఇంటికి, లేదా మరొక సువార్థికుడో, లేకపోతే ఒక పొలిటీషియనో, లేకపోతే మరొక నాయకుడో వస్తేనో అంత సంతోషంగానో లేకపోతే ఆర్భాటంగానో జరుపుకుంటూ ఉంటాం. బట్ ప్రపంచంలో కొన్ని దేశాలకు, చాలా దేశాలకు లేనటువంటి గొప్ప అద్భుతమైన వరమే మన దేశానికి ఉంది. సాక్షాత్తు క్రీస్తు ప్రభుని యొక్క శిష్యుడే మన దగ్గరికి వచ్చి మన పూర్వీకులకు సువార్తను బోధించడం జరిగింది. ఇక్కడ సమానత్వాన్ని కాంక్షించడం జరిగింది. తండ్రి కృప లేకపోతే, ఆయన దీవెన లేకపోతే, ఆయన ఎంపిక లేకపోతే తనతో నడయాడిన శిష్యుడు, తనతో భోజనాన్ని పంచుకున్న శిష్యుడు మన దగ్గరికి పంపిస్తాడా? మిగతా దేశాలకి, చాలా దేశాలకి అవకాశం లేదు కదా, మనకు మాత్రమే ఉంది కదా. సో కాబట్టి ఎప్పటి నుండో క్రైస్తవ్యం అనేది ఈ నేలలో, ఈ గాలిలో, ఈ నీటిలో ఇంకిపోయి ఉంది అనేటువంటి వాస్తవాన్ని మనందరం కూడా గ్రహించి భక్తి శ్రద్ధలతో సంతోషంగా ఒక సంతృప్తికరమైన జీవితాన్ని, వాక్యానుసార జీవితాన్ని జీవిస్తూ ఎల్లప్పుడూ కూడా, ఎప్పుడూ కూడా ఈ నోరు మాట్లాడుతున్నంత వరకు, ఈ కన్ను చూస్తున్నంత వరకు, ఈ ఊపిరితిత్తు, ఈ లంగ్స్ పనిచేస్తూ ఉన్నంత వరకు కృతజ్ఞత కలిగి ఆయన మాటలు మనం వింటున్నందుకు ఆయన వాక్యాన్ని మనం చదువుతూ ఉన్నందుకు. ఎందుకు చెప్తున్నా ఎందుకు చెప్పుకోవాలి అని అంటే, పర్షియన్ కల్చర్లో అది ఒక అంటరాని దేశం అనేటువంటి మీనింగ్తో మన దేశం మీద ఉంటుంది. అది దూరంగా ఉండేటువంటి దేశం. ఆ పదం ఏంటో చాలామందికి తెలుసు, ఆ పదం యొక్క అర్థం ఏంటో కూడా చాలామందికి తెలుసు. ఇప్పుడు నేను వేరే మతాన్ని విమర్శించినట్లు అవుతుంది. సో అలాంటిది మధ్యప్రాచ్య దేశాలు, మధ్యధరా దేశాలు అదొక దూరంగా సింధు నది అవతల ఉన్నటువంటి అంటరాని దేశం అని అనుకుంటున్నటువంటి సమయంలో కానీ, అంతకుముందు సమయంలో కానీ, సాక్షాత్తు క్రీస్తు ప్రభువుచే ఎంపిక చేయబడి ఆయన శిష్యులనే ఆయన శిష్యుడనే ఇక్కడికి పంపిస్తే ఆ శిష్యుని యొక్క పరిచర్య మన పూర్వీకులు వినడం, మన వారసత్వాన్ని, మన ఆధ్యాత్మిక వారసత్వాన్ని ఇప్పటికీ కొనసాగించడం, ఇక ముందు కూడా, ఇక ముందు తరాలకి కూడా క్రీస్తుని పోలి క్రీస్తు వాక్యానికి అనుసరణీయమైనటువంటి అభివృద్ధికరమైనటువంటి తరాలను తయారు చేసే బాధ్యత మనందరి మీద ఉంది. సో ఏదో పెద్ద బాధ్యత కాదండి, సంతోషంగా మాట్లాడుకోవాల్సినటువంటి విషయాలు కాబట్టి సంతోషంగానే మాట్లాడుకోవాలి. మనం ఏ మతానికో, ఏ కులానికో, ఏ ప్రాంతానికో చెందిన వాళ్ళం కాదు. ఆది నుండి క్రీస్తు ప్రభువు చేత ఎంపిక చేయబడినటువంటి వ్యక్తులం అని చెప్పడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you, thank you so much.